మాసంలో బుడమేరు ముంపుతో విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్స్ ప్రధానంగా నీట మునిగాయి. రోజుల తరబడి జల దిగ్బంధంలో కూరుకుపోయినటువంటి భవానీపురం, పాత రాజరాజేశ్వరిపేట, కొత్త రాజరాజేశ్వరిపేట, సింగనగర్, కండ్రిక ప్రాంతాలు, ప్రకాష్ నగర్ నున్న వరకు కూడా మొత్తం జల జల దిగ్బంధంలో కూరుకుపోయాయి. ప్రధానమైనటువంటి కారణం ఈ రోజున బుడమేరులో ఆక్రమణకు గురైనటువంటి ప్రభుత్వమే గుర్తించినటువంటి మూడు వేల ఐదు వందల యాభై ఆరు ఇళ్ళు ప్రభుత్వం గుర్తించింది. ఆ గుర్తించినటువంటి ఇల్లు తొలగించడం ద్వారా రాబోయేటటువంటి కాలంలో నగరంలో ప్రవహించేటటువంటి బుడమేరు నుంచి వచ్చేటటువంటి నీరుని సక్రమంగా పారుదలయ్యేటటువంటి పద్ధతిలో ప్రజ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీటి ములగకుండా ఉండేటటువంటి దానికి చర్యలు చేపట్ట చర్యలు చేపట్టాలని చెప్పి మంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ సందర్భంగా వారు కూడా సానుకూలంగానే స్పందించారు. ఈ సందర్భంగా రాబోయే కాలంలో ఆపరేషన్ బుడమేరుని ప్రభుత్వం చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ కోరుతాం.